ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దైవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ సీతారామాభ్యో నమః. సంక్షిప్త రామాయణం శ్రీమద్వాల్మీకి రామాయణం బాలకాండ ప్రథమ సర్గ సంక్షిప్త రామాయణ. ఓం తపస్వాధ్యాయ నిరతిం తపస్వి వాగ్విదాం వరం నారదం పరిప్రపస్య వాల్మీకి మునిపుంగవం. ఓం తపస్సాధ్యాయ నిరతం తపస్వి వాగ్విదాం వరం నారదం పరిప్రపస్య వాల్మీకి మునిపుం. తపస్శీలుడును వేదాధ్యాయ నిరతుడును వాక్చతురులలో అగ్రేశ్వరుడును మునిశేఖరుడైన నారదుని గొప్ప తపస్వి అయిన వాల్మీకి మహర్షి జిజ్ఞాసతో ఇట్లు ప్రశ్నించిన ఒకటో శ్లోకం. తదుపరి రెండవ శ్లోకం. కోన్వస్మిన్ సాంప్రతం లోకే గుణవాన్ కస్య వీర్యవాన్ ధర్మజ్ఞస్య కృతజ్ఞస్య సత్యవాకో దృఢవ్రతః. ఓ మహర్షి, సకల సద్గుణ సంపన్నులను, ఎట్టి విపత్కర పరిస్థితుల్లోనూ తొనకని వాడును, సామాన్య విశేష లౌకిక లౌకిక ధర్మమును ఎరిగినవాడు, తెలిసినవాడు, శరణాగత వత్సలుడును, ఎట్లకి క్లిష్ట పరిస్థితుల ఎందును ఆడి తప్పని వాడును, నిశ్చలమైన సంకల్పం గలవాడును అగు పురుషుడు ఇప్పుడు ఈ భూమండలమున ఎవడు? రెండవ శ్లోకం. చారిత్రేణ కోయుక్తః సర్వభూతేషు కోగిత విద్వాన్ కః కస్య మర్దస్య కస్యైక ప్రియదర్శనః. సదాచార సంపన్నుడు, సకల ప్రాణులకు తన ఎడ విముఖులైన వారికి హితమును గూర్చువాడును, సకల శాస్త్ర కుశలుడను, సర్వకార్యదురంధరుడను, తన దర్శనముచే ఎల్లరకును సంతోషము గూర్చువాడైన మహాపురుషుడెవడు? ఆత్మవాన్ కో ద్వితక్రోధో ద్యుతిమాన్ కో నసూయకః కస్య బిభ్యతి దేవాసజాతరోషస్య సంయుగే. ధైర్యశాలి, క్రోధము అరిషడ్గమును జయించిన వాడును, శోభలతో విలసిల్లువాడును, ఎవరిపైనను అసూయ లేనివాడును, రణరంగమున కుపితుడైన అయినచో దేవాసులు సైతం భయకంపితులను చేయవాడునకు మహాపురుషుడెవడు? నాలుగో శ్లోకం. అది ఏతదిష్యామ్యహం శ్రోతుం పరం కౌతూహలం ఇమే మహర్షత్వం సమర్థో సజాతం ఏవం విధం పరం. ఈ విషయముల గురించి తెలుసుకున్నట్టుకు నేను మిక్కిలి కుతూహలపడుచున్నాను. ఓ మహర్షి, మీరు సర్వజ్ఞులు, ఇట్టి మహాపురుషుని గురించి తెలుపగలరని సమర్థులు మీరే. మంగళం మానసమా శ్రీకాంతాయ కళ్యాణ ధేన ధేయతను శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం నారసింహాయ మంగళం గుణసింధవే మంగళాన నివాసాయ ఆదైత్రే యాదాద్రీసాయ మంగళం.
నువ్వు అనుకున్న ప్రయత్నం చేసావు అంటే అట్లా.
డిస్టర్బ్ అయిపోబాకు.
మంగళం కోసల మహనీయ గుణం చక్రవర్తి సార్వభౌమాయ మంగళం.
మనలో మార్పు ఉంది. సక్సెస్ అయ్యాక మాట్లాడాలి, ముందు మాట్లాడద్దు.
మంగళాశాసన పరై మదాచార్యపురం సర్వైశ్చ పూర్వైరాచార్య సకృపాయాస్.
వాకింగ్ మాట్లాడకూడదు.
స్వస్తి. జై శ్రీరామ్.